Tirupati Prakash nineteen నైంటీలో చాలా బిజీ కమెడియన్. తనదైన బాడీ లాంగ్వేజ్తో ఆయన పండించే కామెడీని ఆడియన్స్ ఎంజాయ్ చేసేవారు. ఆయన తాజాగా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి మూడు వందలకి పైగా సినిమాలలో నటించాను. రోజుకి మూడు షిఫ్టులు పనిచేసిన రోజులున్నాయి అని చెప్పారు. ఒకప్పుడు దర్శకుల పరిస్థితి వేరు, ఇప్పటి పరిస్థితి వేరు. దర్శకులను కలుసుకోవడం చాలా కష్టంగా మారిందిప్పుడు. ఆయన దగ్గరికి వెళ్లకుండానే ఆపేస్తున్నారు. లోపల ఉన్నప్పటికీ లేరని చెప్పి వెనక్కి పంపించేస్తున్నారు. ఇన్ని సినిమాలు చేసిన నన్ను కూడా క్యాస్టింగ్ డైరెక్టర్లు ఫోటోలు ఇచ్చి వెళ్ళమంటున్నారు. అయినా ఫీల్ కాకుండా నా ఫోటోలు ఇచ్చి వస్తూనే ఉన్నాను. చిన్న క్యారెక్టర్స్ మీకు ఇవ్వలేం సార్ అంటారు. పెద్ద క్యారెక్టర్స్కి పిలవరు. నాకు వేషం ఇవ్వకపోయినా పర్వాలేదు, ఒక్క నిమిషం మాట్లాడితే చాలు అని Tirupati Prakash అన్నారు. చిరంజీవి గారు లాంటి స్టార్ హీరోలతో కలిసి పనిచేశాను. చిరంజీవి అన్నయ్య మమ్మల్ని ఇంటికి పిలిచి స్వయంగా దోసలు వేసి పెట్టేవారు. ఆయన కొత్తగా ముంబై నుంచి కేరవాన్ తెప్పించుకున్నప్పుడు అందులో మమ్మల్ని ఎక్కించుకున్నారు. నేను, pawan Kalyan కలిసి సరదాగా స్కూటర్పై తిరిగేవాళ్లం. ఆ రోజులను మరచిపోలేము అని చెప్పారు.